అందరికీ శుభోదయం. ఈరోజు మా కర్రీ వచ్చేసి గుత్తి దొండకాయ కూర అండి. దొండకాయలు పావు కేజీ దొండకాయలు కోసుకున్నాను. ఇలాగా గుత్తుల్లాగా కోసుకున్నాను. దీనికి కావాల్సినవి మసాలా, ఉల్లిపాయ మసాలా, అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు అన్నీ వేసుకుని మసాలా చేసుకున్నానండి. కారం, పసుపు, ఉప్పు, పచ్చిమిర్చి, కాస్త గరం మసాలా పౌడర్ కూడా వేసుకుంటానండి. ఆయిల్ పెట్టుకున్నాను. బీడి పెనం అయితే బాగా ఎగుతాయండి నాకు, అందుకని బీడి పెనంలో పెట్టుకుంటున్నానండి. చూడండి వేగుతున్నాయి చూడండి. పెనం బీడి పెనంలోని దళసరిగా ఉన్న వలన బాగా ఎగుతాయి. కూర కూడా టేస్టీగా ఉంటుందండి, మాడిపోదు కాయలు. చూడండి, మీకు మీలో ఎవరికన్నా బీడి పెనం ఉంటే బీడి పెనంలో కర్రీ చేసుకుని చూడండి ఒకసారి, ఎంత టేస్ట్గా ఉంటుందో. అంటే నాన్ వెజ్ చేయనండి, వెజిటేరియన్ అయితేనే చేస్తాను బీడి పెనంలోని. ఉన్నాయైతే నాన్ వెజ్ అయితే నేను మాత్రం బీడి పెనంలో చేయనండి. అది వేగుతున్నాయి. ముందుగానే కాస్త ఉప్పు వేసుకుంటే అలాగా మగ్గుతాయండి. ఉప్పు వేసుకుని మూత పెట్టుకుంటే ఇంకా బాగా వేగుతాయి. బాగా వేగిన తర్వాత మసాలా వేసుకుందామండి. చూడండి ఎలా వేగుతున్నాయో. ఆయిల్ కూడా పీల్చేదండి పెనం. బాగా వేగాయి కదండి. ఇప్పుడు మసాలా పేస్ట్ వేసుకుని కొంచెం మగ్గనిద్దామండి. మసాలా పేస్ట్ వేసుకుంటున్నాను చూడండి. పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాను. ఇది అలా మగ్గుద్దండి. ఒక నిమిషం మూత పెడతామండి. చూడండి, ఇప్పుడు ఉప్పు కారం వేసుకుంటున్నాను. వేసుకుని కొంచెం ఇలాగా వేయించుకుంటే సరిపోతుందండి. కొద్దిగా గరం మసాలా పౌడర్ కూడా వేసుకుంటున్నాను. వేసుకుని వాటర్ వేసుకుంటున్నాను, సరిపడా వాటర్. కాయలు బాగా మగ్గాయి కదండి, అంచేత ఎక్కువ వాటర్ వేసుకో అవసరం లేదు, తక్కువ వేసుకున్నా సరిపోతుంది. చాలా బాగా ఉడుకుతుందండి. చూడండి ఒకసారి బీడి పెనంలో వండుకోవడం నేర్చుకోండి. బీడి పెనంలోని వండుకుంటే చాలా బాగా వస్తుందండి కూర అయితేనే, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి.
చూడండి, ఒక నిమిషం మూత పెట్టుకుందామండి, అయిపోద్ది. చూడండి, కర్రీ దగ్గరికి వచ్చేసింది, దగ్గరికి వచ్చింది, ఆయిల్ బయటకు వస్తుంది. కట్టేస్తున్నాను, బౌల్లో తీసుకుంటాను. ఇలా బౌల్లో తీసుకున్నాను. కూర కర్రీ అయిపోయిన తర్వాత గుత్తి దొండకాయ కర్రీ, ఈరోజు మాది మజ్జిగ పులుసు రైస్. సరే అండి, చూశారు కదా, ఇలా బీడి పెనంలో వండుకుంటే గుత్తి దొండకాయ కూర చాలా బాగుంటుందండి. మీరు చూడండి, ఒకసారి చేసి ట్రై చేయండి. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. సరే అండి, ఉంటానండి.